నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. సో నన్ను చాలామంది ఫేస్ గ్లోయింగ్ టెక్నిక్స్ చెప్పమని అడుగుతున్నారు. సో నేనేం చేస్తాను, యూజువల్గా నేనేం నమ్ముతానో నేను మీకు అదే చెప్తాను. కెమికల్స్ పెట్టను, చాలా రేర్గా మేకప్ వేసుకుంటాను. మేకప్ వేసుకుని జస్ట్ పౌడర్ వేసుకొని వెళ్ళిపోతాను, కాటుక పెట్టుకుంటాను అంతే. అది కూడా ఓన్లీ షూట్స్ ఉన్నప్పుడు పెట్టుకుంటాను, బయట వెళ్ళినప్పుడు పెట్టుకుంటాను. సో మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. రోజు మాత్రం నా ఓన్ బాత్ పౌడర్ ప్రిపేర్ చేసుకుంటాను. అన్నీ వేసుకొని పెసరపిండి, రైస్ పౌడర్ ఇవన్నీ వేసుకొని ఉంటాయి కదండి, మనం అవి చేసుకోవచ్చు. లేదు మీకు అలా కాదు అనుకుంటే మంచి ఏదైనా ఒక బాగా తక్కువ కెమికల్స్ ఉన్న ఫేస్ వాష్ వాడుకోండి. మీకు ఇలా నమ్మాలి అనిపించకపోతే ఏం పర్వాలేదు, అది ఇంకెవరి ఇష్టం వాళ్ళది. కానీ నేను మాత్రం యూజువల్గా కెమికల్స్ పెట్టను, వెరీ రేర్గానే పెడతాను. సో మార్నింగ్ లేసాక ఫేస్ అనేది వాష్ చేసుకుంటాం కదా ఇలా నీట్గా, అది ఓన్లీ కూల్ వాటర్ తోటి లేదా గోరువెచ్చని అంతే, ఇంకా వేడి వాటర్ ఎప్పుడు యూజ్ చేయకండి. అండ్ సబ్బు పెట్టకూడదు, మార్నింగ్ లేవగానే సబ్బు పెట్టడం అట్లా ఏం చేయను నేను, జస్ట్ వాటర్ తోటి కడుక్కుంటాను. ఐస్ కూడా ఇలా వాష్ చేసుకొని ఇలా స్ప్లాష్ చేసుకొని కడుక్కోండి, ఐస్కి కూడా చాలా మంచిది, మనకి స్కిన్ కూడా చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. సెకండ్ వచ్చేసి మార్నింగ్ లేవగానే ఇమీడియట్గా ఫస్ట్ తీసుకోవాల్సింది ఇలా రబ్ చేసి ఇలా ఇలా తీసుకున్న తర్వాతనే ఐస్ ఓపెన్ చేస్తాను నేను. ఇది కూడా చాలా మంచి అలవాటు. దీనికి ఇంకా కూడా చాలా గొప్పతనం ఉంటుంది. అంటే ఏంటి, మనకి స్కిన్ గ్లోతో పాటు ఐస్తో పాటు ఐస్కి మంచి, దీంతో పాటు ఏంటంటే కొంచెం స్ట్రెస్ రిలీఫ్ ఇస్తుంది, యాక్టివ్ చేస్తుంది. సో ఇంకా స్పిరిచువల్గా కూడా చాలా మంచి మంచి ఉంటాయి కదా, మనకు తెలిసిందే. సో ఇది చాలా మంచి హ్యాబిట్. మనం రాత్రంతా పడుకొని ఉంటాం కాబట్టి మనకు ఆ ఎనర్జీ ఉంటుంది, ఏదైతే ఎనర్జీ ఉంటుందో ఆ ఎనర్జీ అంతా కూడా చేతులలోకి వస్తుంది అనమాట. సో మనం ఇలా తీసుకున్నప్పుడు కంప్లీట్ ఆ పాజిటివ్ ఇంపాక్ట్ అంతా వచ్చేస్తుంది మనకి. సో ఇది తీసుకోండి. తర్వాత ఇప్పుడు నేను చూపించే ఆసనాస్, ఈ గ్లోయింగ్ చిన్న టెక్నిక్స్ చూపిస్తాను కొన్ని, అవి ఫాలో చేసుకోవచ్చు మీరు. సో మనం రెండు ఫింగర్స్ తీసుకొని ఫస్ట్ జస్ట్ మనం ఎప్పుడైనా సరే ఫేషియల్ మజిల్స్ని, I మజిల్స్ని రిలాక్స్ చేసినప్పుడు స్ట్రెస్ కూడా తగ్గుతుంది. సో ఇలా ఐస్ కింది నుంచి ఇప్పుడు స్లోగా ఇదే టూ ఫింగర్స్ని ఓపెన్ చేసుకొని ఇలా ఇయర్స్ కింద నుంచి ఇది ఒక 10 రౌండ్స్ తీసుకొని స్లోగా ఈ టూ ఫింగర్స్తో పాటు ఇవన్నీ ఓపెన్ చేసుకొని నోస్కి ఇప్పుడు ఇలా పైకి ఇలా ఇది ఒక 5 రౌండ్స్ తీసుకోండి. ఇక్కడ కొంచెం ప్రెషర్ పెట్టండి. మళ్ళీ అదే టూ ఫింగర్స్ని బెండ్ చేసుకొని ఇలా ఇప్పుడు పైకి ఒకసారి మొత్తం ట్యాప్ చేసుకోండి.
ఈ ట్యాపింగ్ కూడా చాలా మంచిది. ఎందుకు అంటే మనకి మైనర్ మజిల్స్కి కూడా రిలాక్సేషన్ అందడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సో మనకి గ్లో వస్తుంది. దాంతోపాటు ఏంటంటే మనకి బాడీతో ఒక కనెక్షన్ వస్తుంది, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి రెండింటికి కూడా చాలా మంచిది అనమాట. ఈ టెక్నిక్ తీసేసుకొని డైలీ మీరు మసాజ్ చేసుకోవచ్చు. మీ ఫేవరెట్ ఆయిల్ ఏదైనా ఉంటే మీరు వాడుకోండి. కోకోనట్ ఆయిల్ అయినా సరే, నువ్వుల నూనె అయినా సరే, ఆముదం అయినా సరే. మనకి మంచి మంచి ఆయిల్స్ కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు, న్యాచురల్ ఆయిల్స్, అవిటితో అయినా తీసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా ఊరికైనా కూడా చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత స్లోగా ఇలా ఐస్ క్లోజ్గా టైట్ చేసి స్లోగా రిలాక్స్, టైట్, రిలాక్స్. ఇది ఒక 5 టైమ్స్ ఇది తీసుకొని ఇలా పైకి కిందికి తీసుకొని ఇలా ఏంటంటే డార్క్ సర్కిల్స్ ఉన్నప్పుడు కూడా దీనికి కూడా చాలా మంచిది. సో మనం ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఈ ఎక్సర్సైజెస్తో పాటు మనం ఎలా ఉంటున్నాం, మన లైఫ్ స్టైల్ అనేది నెంబర్ 1 ప్రయారిటీ తీసుకోండి. సో దాంతోపాటు ఇవి కూడా చేసుకొని మనకి స్కిన్లో హ్యూజ్ డిఫరెన్స్ తెలుస్తుంది. యూజువల్లీ నా students every week first join అయిన 1 వీక్ 10 డేస్కి ఫస్ట్ విషయం చెప్తున్నాము, చాలా గ్లో వచ్చింది మ్యామ్, ఎలా ఎలా. సో ఇవే రీజన్ మనం ఇవన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి. దీని తర్వాత ఏం చేస్తారంటే కొన్ని ఆసనాస్ చూపిస్తాను. నాడీ శోధన ప్రాణాయామం కూడా కంపల్సరీ, అది కూడా చాలా మంచిది. నేను మీకు ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించాను అది. ఇప్పుడు ఈ ఆసనం చూడండి ఒకసారి. ఫస్ట్ నీస్ రెండు ఇలా వజ్రాసనాలు పెట్టుకొని ఇలా బ్యాక్ సైడ్ ఇంటర్లాక్ తీసుకోండి, చేతులు రెండు. ఒక డీప్ బ్రీత్, ఎక్స్హేల్, ఇలా స్పైన్ స్ట్రెయిట్ పెట్టి తీసుకోండి. మీకు ఆ ఫేస్లో ఒక రష్ వచ్చింది చూసారా, అది చాలా మంచిది, అది బాగా గ్లో ఇస్తుంది. దీంతో పాటు మనకి డైజెషన్కి చాలా మంచిది, వెయిట్ లాస్కి చాలా మంచిది, ఇంకా చాలా యూజెస్ ఉంటాయి. బట్ ఇప్పుడు మనం గ్లోయింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి గ్లోయింగ్ స్కిన్కి చాలా మంచిది, హెయిర్ లాస్కి తగ్గడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. స్లోగా ఇంతే 10 రౌండ్స్ తీసుకోండి, ఇలా స్పైన్ స్ట్రైట్ పెట్టి ఇన్హేల్, ఎక్స్హేల్, ఇలా కిందికి స్లోలీ ఇలా పైకి. ఇది ఒక 10 రౌండ్స్ తీసుకొని ఇప్పుడు సేమ్ ఇదే చూడండి, నీస్ రెండు ఇట్లా దూరం పెట్టండి, వజ్రాసనాలు కూర్చొని, చేతులు ఇలా మన సైడ్ పెట్టుకొని ఇది స్పైన్ స్ట్రైట్ చేసుకోండి, సింహాసన అంటారు దీన్ని. ఇలా మళ్ళీ రిలాక్స్, మళ్ళీ స్లోగా రిలాక్స్. ఇది కూడా ఒక 5 రౌండ్స్ తీసుకొని సింహాసన, సింహాసన అంటారు. ఇది కూడా చాలా మంచి టెక్నిక్. ఇది మొత్తం ఫేషియల్ మజిల్స్ని, I మజిల్స్ని బాగా రిలాక్స్ చేస్తుంది. సో గ్లోయింగ్ స్కిన్కి ఈ ఆసన కూడా బాగా వర్క్ అవుతుంది. సో మనం ఇవన్నీ చేస్తున్నప్పుడు మనకి స్కిన్లో ఆటోమేటిక్గా గ్లో తెలుస్తుంది. మీకు ఏదైనా ఫంక్షన్ ఉంది, ఏదైనా ఉంది అనుకుంటే మాత్రం ఇవి చేసుకొని వెళ్ళండి. ఆ రోజు మసాజ్ తీసుకోండి. మసాజ్ చేసుకున్న తర్వాత శనగపిండి దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం పెరుగు వేసుకొని పెట్టుకొని కాసేపు తర్వాత మళ్ళీ ఒకసారి క్లెన్స్ చేసేసుకున్నట్టు అవుతుంది కదా, స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది. అలా చేయొచ్చు. లేదు అనుకుంటే బియ్యం పిండి, అందులో కొంచెం అలోవెరా వేసుకోండి, బియ్యం పిండిలో కొంచెం హనీ వేసుకోండి, మొత్తం కలిపేసుకొని మళ్ళీ సేమ్ ఇట్లాంటి చాలా ప్యాక్స్ ఉంటాయి, చాలా బాగా పనిచేసేది. నేను మీకు చూపిస్తాను ఎప్పుడైనా ఒకసారి. సో మనం చూసి కూడా మనం చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వర్క్ అవుతాయి. సో ఇది ఎప్పుడు మీకు ఏదైనా ఉన్నప్పుడు కూడా తీసుకోండి. ఏ ఈవెంట్ లేకున్నా మీకు రెగ్యులర్గా ఇవన్నీ ఫాలో అయినా కూడా బాగా రిజల్ట్ తెలుస్తుంది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి.